Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి, వారు ప్రవచించువారు. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Good morning, have a nice day. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని అద్భుతంగా నడిపించాలని, పోషించాలని దేవుని సేవకునిగా కోరుతూ ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి, దైవ సందేశం వినడానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇది SHANTHI TV channel. ఈ కార్యక్రమం ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase. ఈ కార్యక్రమం మీ కార్యక్రమం, మీ ఫ్యామిలీ ప్రోగ్రామ్ లాగా భావించి మీరు ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు చూడటానికి ప్రయత్నం చేయండి. చాలా కార్యక్రమాలు మీరు చూస్తూ ఉండొచ్చు, కానీ దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా దాన్ని విశ్లేషించి దాన్ని వివరించడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. దేవుని స్తోత్రం. మీలో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే దయచేసి తెలియచేయండి, మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. శాంతి టీవీలో రెండు వేల ఇరవయో సంవత్సరం నుంచి, అనగా గత నాలుగు సంవత్సరాలుగా, నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదో సంవత్సరంలో ఈ కార్యక్రమాలు ప్రసారం అవుతున్నాయి. ఇప్పటి వరకు పదహారు వందల నలభై తొమ్మిది ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. రండి, మరొక పర్యాయం మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ ప్రార్థనా విషయాలు మీరు పంపించినట్లయితే మీ కొరకు కొన్నిసార్లు పేర్లు ప్రస్తావించి, పేర్లు ప్రస్తావించకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నా వెనుకాల Gideon Mission Church జిఎంసి అనేటువంటి స్థానిక మందిరం శాంతినగర్ ఆరో వీధిలో ఉంది. ఆ మందిరం ఉంది. దాని వెనకాల ప్రార్థించేవారు ఉన్నారు. దానికి వెనకాల మంచి సహోదరి సహోదరులు దేవుడు నాకు ఇచ్చాడు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ఈ సమయంలో ఎక్కువ ఇంట్రడక్షన్లు అవి ఇవ్వకుండా నిన్నటి విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కనుగొనడం, ఫైండింగ్.
మనిషి తన జీవితంలో అన్వేషణలో అన్వేషిస్తున్నప్పుడు ఏదో ఒకటి అనుకున్నది కనుగొనలేకపోవచ్చు, కానీ పదిసార్లు ప్రయత్నం చేసినప్పుడు, పదిసార్లు వెతికినప్పుడు, అన్వేషించినప్పుడు ఆ పదిసార్లు కనీసం ఒకటి రెండు సార్లైనా మనం పొందుకునేటువంటి, కనుగొనేటువంటి అవకాశం ఉంది. థామస్ ఆల్వా ఎడిసన్ గురించి చెప్పాడు. చెప్పబడిన మాట ఏంటంటే, ఆయన ఎలక్ట్రిక్ బల్బుని కనుగొన్నాడని. ఆ బల్బుని కనుగొనడానికి ముందుగా ఆయన రెండు వేల సార్లు ప్రయత్నం చేశాడని. కరెక్ట్గా రెండు వేల సార్లు ప్రయత్నం చేశాడా అంటే నేను దానికి సమాధానం చెప్పలేను. అక్కడ ఉద్దేశం ఏంటంటే, he tried many times, చాలాసార్లు ప్రయత్నం చేశాడు, విసిగిపోలేదు. కానీ finally he achieved something. Finally అతడు అన్వేషించిన దాన్ని ఆవిష్కరించగలిగాడు, కనుగొనగలిగాడు. అలాగే వెతకుడి మీకు దొరుకును, Seek and it shall be find. మనం వెతికితే దొరుకుతుంది. వెతికితే దాగి ఉన్నది కూడా, మరుగై ఉన్నది కూడా, దేవుడు మరుగు చేసింది కూడా, దాన్ని దేవుడు మనకు చూపిస్తాడు, ఇస్తాడు, మనం పొందుకునేటట్టు చేస్తాడని మనం అర్థం చేసుకోవాలి. తూరు ప్రాంతంలో సిరియా, తూరు, తైర్, సీదోన్ అనేటువంటి ప్రదేశాలు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో అక్కడ ఒక స్త్రీ ఆ తూరు సీదోను ప్రాంతాల నుంచి వస్తుంది. సురోఫినీషియన్స్ ఉమెన్ అని రాయబడింది. సురోఫెనికయ స్త్రీ. ఆమె అక్కడ మనకు ఆమె బయట నుంచి వచ్చింది, అనగా ఇజ్రాయేల్ యొక్క బార్డరింగ్ నేషన్స్ నుంచి వచ్చినటువంటి ఆమె, అనగా అన్యజనురాలు. ఇశ్రాయేలులు మాత్రమే ఆత్మీయులు, మిగతా వాళ్ళు అన్యజనులు అనేటువంటి విధానాన్ని నేను చెప్పడం లేదు. కనుగొనడం, శిష్యులను కనుగొన్నాడు. తనకు కావాల్సింది అక్కడ అధికారులు కాదు, తనకు కావాల్సింది శ్రేయోభిలాషులు కాదు. He need some disciples. వాళ్ళ శిష్యత్వపు స్థాయి ఏ విధంగా ఉందో తెలుసుకుని వాళ్ళని మరింత ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళ్ళి వాళ్ళని తన మట్టుకు తనకు సామర్థ్యం అనుగ్రహించబడిన కొలది వాళ్ళని బలపరచాలి అనేది పౌలు యొక్క ఉద్దేశం. పౌలు కూడా శిష్యుడే, పౌలు అపోస్తులుడే అయినప్పటికీ శిష్యుడు కనుక తాను ఎక్కడున్నా కానీ శిష్యుల్ని కనుగొనడానికి, లేకపోతే శిష్యులు అనే మాటకి the passion ట్రాన్స్లేషన్లో బిలీవర్స్ అని రాయబడింది, విశ్వాసులు. విశ్వాసుల కొరకు జరిగినటువంటి అన్వేషణలో వాడుక భాష బైబిల్లో, పవిత్ర బైబిల్లో, W B T C World Bible Translators Corporation వాళ్ళ బైబిల్లో అక్కడ రాయబడిన మాట ఏంటంటే భక్తులు, భక్తులు, విశ్వాసులు, శిష్యులు. అనగా భక్తులను, శిష్యులను, విశ్వాసులను కనుగొన్నటువంటి సందర్భం.
అనగా వెతికినప్పుడు మనుషులైనా వ్యక్తులైనా కానీ లేదా వస్తువులైనా మనకు దొరికే అవకాశం ఉంది. తప్పిపోయినటువంటి ఒక గొర్రె దొరికింది, పడిపోయినటువంటి కనిపించకుండా ఉన్నటువంటి ఒక నాణ్యం దొరికింది, తప్పిపోయి దూరదేశానికి వెళ్ళిపోయినటువంటి ఒక కుర్రవాడు లేదా ఒక కుమారుడు దొరికాడు. కాపరి యొక్క వెదుకులాట ఉంది, స్త్రీ యొక్క వెదుకులాట ఉంది, తండ్రి యొక్క వెదుకులాట. తండ్రి పెద్దగా అన్వేషించినట్టు ఏమీ లేదు. అలాగని తండ్రి అన్వేషించలేదు అని మనం చెప్పడం లేదు. కుమారుడు వాళ్ళని ఏమండి, మా కుమారుడు మీకేమన్నా మీ ప్రాంతానికి ఏమైనా వచ్చాడో, ఎవరైనా కనిపిస్తే ఎప్పుడైనా కనిపిస్తే చెప్పండి, ఇన్ఫార్మ్ చేసి ఆచూకీ తెలిపిన వారికి తగిన పారి పారితోషికం ఉంటుందని ప్రకటించినట్లుగా ఈయన ప్రకటించాడని కాదు, ఏదో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, ఆ ప్రయత్నాల ప్రస్తావన లేదు. తాను ఎదురు చూస్తూ ఉన్నాడు కుమారుడు కోసం. అకస్మాత్తుగా కుమారుడు లాంటి వ్యక్తి, బక్క చిక్కిపోయిన దేహం కావచ్చు, శుష్కించినటువంటి శరీరం కావచ్చు, తడబడుతున్నటువంటి అడుగులు కావచ్చు, జీర్ణ వస్త్రాలతో వస్తున్నటువంటి తన కుమారుని దూరం నుంచి పోల్చుకొని అతని దగ్గరికి వెళ్ళి అతని మెడ మీద ముద్దు పెట్టుకొని అతని ఇంట్లో చేర్చుకున్నటువంటి సందర్భం, అతనికి మరలా కుమారత్వాన్ని అనుగ్రహించిన సందర్భం, కూలివాడిగా మార్చుకున్న సందర్భం కాదు, కుమారత్వాన్ని అనుగ్రహించినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. సరే, దేవుని స్తోత్రం. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ. రెండవది, అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో లేఖనాలలో ఉన్నటువంటి క్రీస్తు, లేఖనముల్లో గుప్తమైన క్రీస్తు, శాస్త్రములోని క్రీస్తు. He found Messiah, మేము మెస్సియాని కనుగొంటిమి అని అపోస్తలుడైన పౌలు చెప్పినప్పటికీ, చెప్పనకపోయినప్పటికీ కూడా తాను సమాజ మందిరానికి వెళ్ళి యేసే క్రీస్తు అయి ఉన్నాడని ఎంఫసైజ్ చేయడంలో, నొక్కి ఒక్కాణించడంలో ఉద్దేశం ఏంటి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసే క్రీస్తు అయి ఉన్నాడు. Jesus is the Messiah, Jesus is the Lord. రెండో విషయము, ఆయన శాస్త్రములోని క్రీస్తును కనుగొన్నాడు. శాస్త్రములో మరుగైనటి క్రీస్తును కనుగొన్నాడు. మూడోది, లుస్త్ర అనేటువంటి ప్రాంతములో బలహీనమైన పాదములు కలిగి, అంటే కుంటోడుగా ఉండి, నడక సరిగా లేనివాడుగా ఉండి, ఇలాంటి దుర్బలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి వాక్యం వింటుండగా, సువార్త వింటుండగా అతనిలో జరిగినటువంటి మార్పుని, ఎవరూ గుర్తించినటువంటి మార్పుని, వక్త మాత్రం గుర్తించినటువంటి ఆ మార్పు, దాన్ని బట్టి ఏం జరుగుతుందంటే, నువ్వు లేచి నడవమని చెప్పాడు, అతను లేచి నడిచాడు. అతనిలో విశ్వాసాన్ని కనుగొన్నాడు.
అతనిలో విశ్వాసం కనుగొన్నాడు కాబట్టి విశ్వాసంతో, లేకపోతే విశ్వాసాన్ని బట్టి లేచి నడువురా బాబు అని చెప్పాడు. లేదంటే వెళ్ళి మన ఈనాటి స్వస్థతా బోధకుల్లాగా నూనె రాచో, టచ్ అని అరిచో, లేకపోతే ఇంకా ఏదైనా చేసో ఏదైనా చేసినాడు. జస్ట్ పౌలు సింపుల్గా లే, in Jesus name, walk in Jesus name, raise your bed, లేకపోతే నీ పరుపును ఎత్తుకొని నడువుమని చెప్పాడు. నడిచేశాడు. దేవుని స్తోత్రం, కార్యం జరిగింది. ఈ కార్యం జరిగింది అనేది కదా మన point. He found faith, he found newly formed faith. అప్పటికప్పుడు పుట్టినటువంటి విశ్వాసాన్ని తను గుర్తించాడు, తాజా విశ్వాసాన్ని గుర్తించాడు. ఒకటి శిష్యులను కనుగొన్నాడు, రెండోది శాస్త్రంలోని క్రీస్తును అతడు చూశాడు లేకపోతే కనుగొన్నాడు, మూడోది స్వర్గపు లక్షణమైనటువంటి విశ్వాసాన్ని ఆయన చూశాడు. విశ్వాసం చూడలేము, it's invisible, but it could be seen in the spirit. యేసు వారి విశ్వాసమును చూచి, విశ్వాసము అనున్నది ఏంటి అనేటువంటి నిర్వచనం హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఉంది. అనగా నిజ స్వరూపం. దేని యొక్క నిజ స్వరూపము? మనం నిరీక్షిస్తున్న దాని యొక్క, మనం విశ్వసిస్తున్న దాని యొక్క లేనివి ఉన్నవి అనడానికి రుజువు అట్టి విశ్వాసం. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం. విశ్వాసం అనేది ఊహ కాదు. అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు, నిజస్వరూపము రుజువు. Faith is substance, faith is proof, faith is assurance కదా. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. సరే, మన దీంట్లో కూడా వెళ్ళలేదు, అయినా ఒకసారి తీశాను కాబట్టి దీంట్లో ఒక్క మాట చదివి, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనం చదివి, బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా కొద్ది తేడాగా ఉండొచ్చు, ప్రత్యేకంగా ఉండొచ్చు కనుక నేను ఆ మాట చదువుతున్నాను. Now faith brings our hopes into reality and becomes a foundation needed to acquire the things we long for. Now faith brings our hopes into reality. మన హోప్స్ని రియాలిటీగా ట్రాన్స్ఫార్మ్ చేసేటువంటి శక్తి పేరే విశ్వాసం. And becomes the foundation needed to acquire the things we long for. మనం ఏదైతే డిజైర్ చేస్తున్నామో, ఆశిస్తున్నామో, ఆ ఆశించేటువంటి వాటిని పొందడానికి అవసరమైనటువంటి పునాది లాంటిదే విశ్వాసం. The power of bold faith అనే టైటిల్ ఇచ్చారు. దేవుని స్తోత్రం.
బోల్డ్ ఫెయిత్, మామూలు ఫెయిత్ కాదు ఇది, గ్రేట్ ఫెయిత్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన ఇక్కడ ఆలోచిస్తున్న విషయం నాలుగో విషయం, he found a synagogue. ఒక సమాజ మందిరాన్ని కనుగొన్నాడు. అతను చూశాడని రాయబడింది. అతను చూసినప్పటికీ అక్షరార్థమైన నేత్రాలతో, కానీ అతని అన్వేషణ దేనికోసమంటే ఇక్కడ ఒక సినగోగ్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ సినగోగ్ ఉంది అంటే, సమాజ మందిరం ఉందంటే కొంతమంది యూదులు ఉంటారు, యూదులు ఉంటే బాగుంటుంది, యూదులు ఉంటే బాగుంటే ఎందుకు సువార్త ప్రకటించవచ్చు. ఆ వేదికను, మతపరమైన వేదికను ఆధారంగా చేసుకొని క్రీస్తును ప్రస్తావించాలి అనేటువంటి ఆలోచనలో పౌలు గారు ఉన్నాడు. పౌలు గారు శిష్యులను కనుగొన్నాడని, శాస్త్రంలో క్రీస్తును కనుగొన్నాడని, స్వర్గ లక్షణమైన విశ్వాసాన్ని కనుగొన్నాడని, సమాజ మందిరాన్ని కనుగొన్నాడని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనము. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటి తొమ్మిది, Acts twenty one nine.
కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికుండిరి, వారు ప్రవచించువారు.
Yes. Then we went on to Caesarea and stayed for several days in the home of Philip the evangelist, who was one of the seven deacons and the father of four unmarried daughters who prophesied. అనగా ప్రవచించినటువంటి పెళ్లిగానటువంటి నలుగురు కుమార్తెల తండ్రి అయినటువంటి ఫిలిప్పు ఇంట్లో మేము ఉన్నాము అని అక్కడ రాయబడింది. దేవుని స్తోత్రం. సరే, ఏదేమైనప్పటికీ అక్కడ ఫుట్ నోట్లో an evangelist is simply a preacher of good news, in Aramaic a preacher of hope. అనగా సువార్తికుడు అనడానికి ఏ ప్రీచర్ ఆఫ్ హోప్ అనగా నిరీక్షణ ప్రసంగికుడు. Philip is described as both an evangelist and deacon. అనగా ఫిలిప్ అనేటువంటి ఆయన సువార్థికుడుగాను పరిచారకుడుగాను పిలువబడ్డాడు. ప్రతి మినిస్టర్, ప్రతి సేవకుడు దాసుడుగా ఉండాల్సిన అవసరం ఉంది అనేటువంటి ఫుట్ నోట్ ఇచ్చారు. ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం మన వాడుక భాషలో చదువుకుందాం. కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి, వారు ప్రవచించువారు. వారు తమ వివాహాన్ని గురించి వారు ప్రవచించుకుంటున్నారని కాదు, తమ వివాహం తర్వాత పుట్టేటువంటి సంతానం గురించి వాళ్ళు ప్రకటించుకుంటున్నారని కాదు, వాళ్ళు వాళ్ళకి సంబంధించిన విషయాలు ప్రవచించుకుంటున్నారో లేదో, మరి వాళ్ళకి పెళ్ళీడు వచ్చిందో లేదో, మరి పెళ్ళీడు దాటిపోయిందో లేదో, మరి ఇవన్నీ మనకు రాయబడలేదు. కానీ వాడుక భాషలో చదువుకుందాం.
అతనికి నలుగురు పెళ్లి కాని కుమార్తెలు ఉన్నారు.
వాళ్ళు దైవేచ్ఛను చెప్పటంలో ప్రతిభావంతులు.
వారు దైవేచ్ఛను చెప్పడంలో, దైవ ఇచ్చను, దైవ చిత్తాన్ని చెప్పడంలో ప్రతిభావంతులు. అనగా వాళ్ళ ప్రవక్తలని, ప్రవక్త్రులు అని కాదు, ప్రొఫెటస్ అని అది కాదు వాళ్ళ గురించి రాయబడింది. వాళ్ళకు ఒక టాలెంట్ ఉంది, ఒక గిఫ్ట్ ఉంది. God has given that gift of prophecy. దేవుని స్తోత్రం. వాళ్ళు సంఘ కాపరులు అయ్యారని కాదు, they were prophetesses. వాళ్ళు ప్రవక్తలు. వాళ్ళు ఒకే ఇంట్లో ఉన్నారు. ఒకే ఇంట్లో ఉన్నటువంటి ఆ నలుగురిలో ఒకరని కాదు, ఆ నలుగురు కూడా ప్రవచించువారు. ఎందుకు దేవుడు ఇలా ఇచ్చాడు ఏమో మనకు తెలియదు. మన టైటిల్ చూడండి, పరిచర్యలోని పరివారం, పరిచర్యలో ఉన్నటువంటి కుటుంబం, the a family in the ministry, ministry చేస్తున్నటువంటి ఫ్యామిలీ. ఆ ఇంట్లో నాలుగు రెండు ఆరు మంది ఉన్నారు. ఆరు మందిలో ఐదు మంది మినిస్ట్రీలో ఉన్నారు. కుమార్తెలు మినిస్ట్రీలో ఉన్నారు, తండ్రి మినిస్ట్రీలో ఉన్నాడు. తల్లిని గురించి రాయబడలేదు. తల్లి లేదని మనం చెప్పలేము. తల్లిని గురించి రాయబడలేదు, తల్లి మినిస్ట్రీలో ఉన్నట్టుగా మనకే ప్రస్తావించబడలేదు. స్తోత్రం. తల్లికి బిడ్డలు చూసుకుంటూ ఇంటిని పని చూసుకున్నటువంటి ఆ బాధ్యతలో సామాన్యమైన విశ్వాసిగా కొనసాగుతూ ఉండొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఫ్యామిలీ ఫ్యామిలీగా ఇన్వాల్వ్ అయితే మినిస్ట్రీ ఎలా ఉంటుంది అని ఆలోచించాలి. ఈ రోజులో ఒక్క ఫ్యామిలీ నుంచి ఒక్కరు లేదా ఇద్దరు, లేదా భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాదు. నేను గత వారంలో, గత పది రోజుల క్రితం హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ ఓ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు ముగ్గురు, నలుగురు కుమార్తెలు, అదిగాక ఆ సహోదరి, వీళ్ళందరూ ఒక చర్చ్కి వస్తారు. ఆ కుటుంబ యజమానుడు వేరొక చర్చ్కి వెళ్తున్నారు. అలా వెళ్ళకూడదని రూల్ ఏం లేదు, లేకపోతే వాళ్ళు వెళ్తున్నారు ఎందుకు మరి మనం వాటిలో. నేను ఎందుకు చెప్తున్నానంటే, యెహోషువ చెప్పాడు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదము. ఒక చర్చ్ బేస్డ్గా సేవిస్తామని కాదు, మనం సేవించే వాళ్ళుగా ఉండాలి, ప్రభువుని సేవించే వాళ్ళుగా ఉండాలి. మన పరివారం అంతా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. All your family should involve in the ministry. వాళ్ళంతా పరిచర్యలో ఉండాలి. ఫ్యామిలీ అనేటువంటి యూనిట్, ఇటువంటి యూనిట్స్ అన్నీ కలిసి పనిచేస్తూ పనిచేస్తూ యెహోవాను సేవించడం అంటే దాని అర్థం శనివారం శనివారం లేకపోతే సబ్బాత్ రోజు దేవుని మందిరానికి వెళ్ళి పాటలు పాడి ఆరాధన చేసి దేవుని వాక్యం వినేసి వస్తామనే ఉద్దేశం సేవించడం అంటే సర్వింగ్, సర్వీస్ చేయడం, సేవ చేస్తున్నాం. యాజకులు చేసినటువంటి సేవ, లేవీ గోత్రపు యాజకులు చేసిన సేవ చేస్తున్నారని కదా దాని అర్థం.
సేవ అంటే సేవించడం, ఆయన స్వీకరించడం, అంగీకరించడం. దేవాలయం, దేవుని నివసించేటువంటి ఆలయం యొక్క పనులు చేయడం కూడా కావచ్చు, టెంపుల్ సర్వీస్ కావచ్చు, బట్ it's God service అని భావించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, పరిచర్యలో ఉన్నటువంటి ఆ పరివారం ప్రవచించువారు. They were prophesying people, they were prophetical people. వాళ్ళ యొక్క ప్రవచనాలు ఏంటో కూడా ప్రస్తావించబడలేదు, బట్ they were prophesying. మనం ఆలోచిస్తున్న మాటలు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం పదిహేడు వచనం రాయబడింది. యోవేలు యొక్క ప్రవచనం మనందరికీ తెలిసిందే. రెండో అధ్యాయంలో కూడా మనం మాట్లాడుకున్నాం. అంత్యదినములో అనేకుల మీద నా ఆత్మను కుమరిస్తాను. Yes, good. ఆ ప్రవచనం నెరవేరింది. అది ఎప్పుడు నెరవేరుతుందని ఆలోచిస్తున్నట్టు ప్రజలకి దాని యొక్క నెరవేర్పును గురించి పేతురు గారు చెప్పాడు. అరే రే, మేము ఈ మధ్య ఆలోచించాం, అది ఎప్పుడు నెరవేరుతుందని ఆలోచించాం. ఈరోజు పాస్టర్ గారు ప్రసంగంలో చెప్పాడు అది నెరవేరిందని. ప్రవచనము నెరవేరుతుంది అనగా పెంతెకోస్తు రోజు వీళ్ళు పరిశుద్ధాత్మను పొందారని నేను అనలేదు. ఈ నలుగురు కుమార్తెలు, నాన్నగారేమో వక్త, ఈ నలుగురు కుమార్తెలు ప్రవక్తలు. మనం అర్థం చేసుకోవాల్సినట్టు విషయం, ఒక ఇల్లు ఇల్లు ఇంట్లో most of the family members ఒక్కరు తప్ప మిగతా వాళ్ళందరూ మినిస్ట్రీలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీ స్థానిక సంఘ పరిచర్యలో మీరు ఇన్వాల్వ్ అయి ఉండాలి, ఇన్వాల్వ్ కావాలి. ప్రవచించడం రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇరవై ఒకటో అధ్యాయము పదో వచనం, మేము అనేక దినములు అక్కడ ఉండగా అగబు అనేటువంటి ప్రవక్త యూదయ, మేము ఉన్నాం, దాంతోపాటు ఆయన వచ్చాడు. అపోస్తుల కార్యములు పదకొండో అధ్యాయంలో ప్రవక్తలు కొంతమంది యెరూషలేము నుంచి వచ్చారు, అనగా యూదయ నుంచి వచ్చారు, యాంటియోక్కి వచ్చారని రాయబడింది. వీళ్ళు ఒక్క ప్రవక్త మాత్రం యెరూషలేములో వచ్చి, యెరూషలేము నుంచి అని కాదు, యూదయ నుంచి అని రాయబడింది. యూదయ నుంచి ఆయన ఎక్కడికి వచ్చాడంటే కైసరయకు వచ్చాడు. అనగా ప్రవక్తకి స్వేచ్ఛ ఉంది, ప్రవక్త ఎక్కడికైనా వెళ్తున్నాడు. ఆయన కొన్ని నియమ నిబంధనలు, రిస్ట్రిక్షన్స్ అంటే లేవు. దేవుడు ఎక్కడికి నడిపిస్తే అక్కడికి వెళ్ళిపోవాల్సిన వాడే, దేవుడు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళిపోవాల్సిన వాడే. లేదు నేను తర్షీషుకి వెళ్తానని డిమాండ్ చేయాల్సిన వాడు కాదు. నువ్వు వెళ్ళాల్సిన తీరము ఎక్కడో, నువ్వు వెళ్ళాల్సిన స్థలం ఎక్కడో ముందుగా ఆయన నిర్ణయించాడు. కానీ మనకి ఇష్టమైన స్థలం పలానా ఊరు, పలానా ఊర్లో ఉండడం నాకు ఇష్టం, పలానా ఊర్లో ఉండడం నాకు ఇలా చెప్తుంటాం మనం. స్తోత్రం. రెండోది, అది ప్రేమించే కుటుంబం. ఒకటి ప్రవచించేటువంటి కుటుంబం. ఆ కుటుంబంలోని యవన బిడ్డలు ప్రవచిస్తున్నారు. ఈ రోజుల్లో మన యవన బిడ్డలు ఏం చేస్తున్నారు? ప్రవచించడం లేదు. వాళ్ళు ప్రభువు యొక్క ప్రతిరూపాన్ని కోల్పోవడాన్ని బట్టి మనకు ప్రసవ వేదన కలుగుతుంది, మనకు ప్రసవ వేదన కలిగిస్తున్నారు, మనకు ప్రయాసం కలిగిస్తున్నారు, మానసిక ప్రయాసను, క్షోభను కలిగిస్తున్న పిల్లలు మన పిల్లలు.
అనేక మంది యవనస్తులు ఇలాగే ఉన్నారు. పెళ్లి కాని కుమార్తెలు అంటే ముసలోళ్ళని కాదు దాని అర్థం, బహుశా యవనస్తులే ఉండొచ్చు. వాళ్ళ వయసులు ఇవన్నీ మనం ఆలోచించడం లేదు. ఫిలిప్పు గారి కుమార్తెల్లో ఒకరిద్దరు దూర ప్రాంతానికి, ఫ్రాన్స్ ప్రాంతానికి కూడా వెళ్ళి హతసాక్షులుగా మారని చరిత్ర చెప్తుంది. అది ఎంతవరకు వాస్తవం అని మనకు తెలియదు. రెండో విషయం, ప్రేమించేటువంటి వారు. మేము అక్కడ అనేక దినాలు ఉన్నాం, కొన్ని దినాలు కాదు, మేము అక్కడ ఉన్నాం. ఏడు దినాలు తూరులో ఉన్నాం. ఒకరోజు మేము వేరొక చోట ఉన్నాం. మేము తూరుండి ప్రయాణం చేసి ముగించి తొలెమయకు వచ్చి సహోదరుల కుశల ప్రశ్నలు అడిగి వారి యొద్ద ఒక దినం ఉంటిమి. కానీ కైసరయలో ఒక దినం కాదు, కైసరయలో అనేక దినాలు ఉన్నాం. అనగా కొర్నేలి ఇంటికి దగ్గరలో, కరెక్ట్గా దగ్గరలో అని కాదు, ఆ ఏరియాలో, ఆ లొకేషన్లో. బహుశా పౌలు గారు లేకపోతే అగబు గారు వీళ్ళు కొర్నేలి ఇంటికి వెళ్ళారు, లేదో కలుసుకున్నారో లేదో ఇవన్నీ మనకు తెలియదు. స్తోత్రం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఒకటో అధ్యాయం పదకొండో వచనం.
అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడుకట్టు తీసుకొని తన చేతులను కాళ్ళను కట్టుకొని యెరూషలేములోని యూదులు ఈ నడుకట్టు గల మనుష్యుని ఇలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగించురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను.
పరిశుద్ధాత్ముడు చెప్తున్న దాన్ని ప్రభు సేవకుడిగా నేను మీకు చెప్తున్నాను. పరిశుద్ధాత్ముడు నాకు చెప్పాడు, నేను మీకు చెప్తున్నాను. ప్రజలారా, నేను పౌలుకు వ్యతిరేకంగా మాట్లాడ్డాను, అది పౌలు గురించి చెప్తున్నాను. పౌలు గురించి దేవుడు ఏదైతే బయలుపరిచాడో దాన్ని చెప్తున్నాను నేను. అప్పటికే ప్రభు సేవలో సుమారు ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా వాడబడ్డాడు పౌలు గారు. ఒక సీనియర్ దైవజనుడు. ఆ సీనియర్ దేవు దేవుజనుడు గురించి ఒక జూనియర్ ప్రవక్త లేకపోతే సీనియర్ ప్రవక్త ఎవరో కానీ ప్రవచనం చెప్తున్నాడు. అనగా ఇవన్నీ పౌలుకు బయలుపరచబడలేదని కాదు దాని అర్థం, పౌలుకు ప్రవచన వరం లేదని కాదు దీని అర్థం. ప్రవచించేటువంటి కుమార్తెలు ఉన్న ఇంటికి వచ్చాడు, ప్రవక్తను దేవుడు పంపించాడు, దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచాడు, ప్రభు చిత్తాన్ని గ్రహించగలిగాడు పౌలు గారు. పౌలు గారే కాదు, అతనితో ఉన్నవారు దేవుని చిత్తాన్ని గ్రహించగలిగారు. ఇరవై ఒకటవ అధ్యాయంలో పదకొండవ వచనంలో మనం ఇందా చదువుకున్నాం. ఏం జరుగుతుంది అక్కడ? ప్రత్యక్షతను సరిచేసుకొనుట, కరెక్టింగ్ the revelation. అదేంటండి ప్రత్యక్షతను సవరించుకోవడం ఏంటి, సరి చేసుకోవడం ఏంటి? మనం దేవుని దగ్గర నుంచి వింటున్నది కరెక్ట్గా వింటున్నామో లేదో, దేవుని దగ్గర నుంచి చూస్తుంది కరెక్ట్గా చూస్తున్నామో లేదో. గత దినాల్లో గత ఎపిసోడ్లో ప్రవీణ్ కుమార్ గారు, లేకపోతే అమ్మతేజ గారు, పృథ్వీపాల్ గారు వీళ్ళ ప్రవచనాలు ఎందుకు ఫెయిల్ అయినాయి అనే దాని గురించి చెప్పుకున్నాం. వాళ్ళు ఆల్రెడీ తూరులోని శిష్యులు ప్రవచించారు, ఈ కుమార్తెలు ఏమీ ప్రవచించలేదు. ప్రవచించలేదు అని కదా దాని అర్థం.
అగబు వచ్చి ప్రవచించినప్పుడు దానితో వాళ్ళు ఏకీభవించారు. Yes, this is word of God, this is revelation of God. నాలుగో వచనంలో ఆత్మ ద్వారా పౌలుతో చెప్పారు, ఏం జరగబోతుంది అనేది స్పష్టంగా చెప్పలేకపోయారు. కానీ అగబు కొద్దిగా క్లారిటీతో మాట్లాడుతున్నాడు. తనకు కలిగిన దర్శనాన్ని బట్టి, ప్రత్యక్షతను బట్టి క్లారిటీతో మాట్లాడుతున్నాడు. మనం కూడా క్లారిటీతో క్లారిటీతో మాట్లాడాలి, కన్ఫ్యూజన్తో కాదు మనం మాట్లాడాల్సింది. దేవుని స్తోత్రం. ఆ పరివారాన్ని గురించి మనం ఆలోచిస్తున్నాం. వారు ప్రవచించిన పరివారం అని, వాళ్ళు ప్రేమించినటువంటి పరివారం అని. మూడవది ప్రత్యక్షను సరిచేసుకున్నటువంటి ఫ్యామిలీ అని. నాలుగోది అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండో వచనం.
ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారును యెరూషలేమునకు పోవ వెళ్ళవద్దని అతని బతిమాలుకొంటిమి.
ఈ మాట విన్నప్పుడు, అనగా అగబు గారి ప్రవచనం విన్నప్పుడు, అగబు గారి ప్రత్యక్షతను విన్నప్పుడు ఎవరు విన్నారు? కైసరయలోని ప్రజలు, ఫిలిప్పు గారి ఇంట్లో ఉన్న ప్రజలు, వాళ్ళ కుమార్తెలు కూడా ఈ మాట విన్నప్పుడు మేమును అక్కడి వారును. మేము మాత్రమే కాదు, పౌలు సీల అనేటువంటి వాళ్ళు మాత్రమే కాదు, లూకా అనేటువంటి ఆయన మాత్రమే కాదు, ఇకెవరట? స్తోత్రం. మేమును అక్కడి వారును, ఆ ఇంటి వారును యెరూషలేమునకు వెళ్ళవద్దని అతను బతిమలాడుకుంటే, ప్రమాదాన్ని గుర్తించి ప్రవచనంతో ఏకీభవించి ప్రవచనాన్ని విశ్వసించి ప్రవచనం జరగబోతుందని ఎదురు చూస్తూ ప్రవచనానికి తగినట్లుగా ప్రవర్తన మార్చుకోవాలి అన్నట్టుగా పశ్చాత్తాపడాలంటుగా తీర్మానం తీసుకున్న ప్రజలు. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం నాలుగోది, ప్రమాదాన్ని గుర్తించినటువంటి ప్రజలు. ప్రభు బయలుపరిచినటువంటి ఆ ప్రమాదాన్ని, బంధించబడబోతున్నాడు మన దాసుడు. అలనాడు పౌలు సీలలు ఫిలిప్పీ జైల్లో బంధించబడినట్టుగా అపోస్తుల కార్యములో పన్నెండవ అధ్యాయంలో జెరూసలేములోని జైల్లో, స్తోత్రం, ఆయన బంధించబడినట్టుగా సేవకులు అక్కడక్కడ బంధించబడుతున్నారు. స్వేచ్ఛ లేకుండా పోతుంది. పరిచర్యలోని పరివారం ఒకటి, వాళ్ళు ప్రవచించ ప్రవచించారని, వాళ్ళు ప్రేమించారని, ప్రత్యక్షతను సరిచేసుకున్నారని, నాలుగోదిగా ప్రమాదాన్ని గుర్తించారని. ప్రమాదాలు వస్తాయి. ప్రమాదాన్ని గుర్తిస్తే అది ప్రయోజనకరంగా ఉంటుంది. గుర్తించకపోతే ఆ ప్రమాదం మరింత ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి మన కుటుంబం అంతా, మన కుటుంబ సభ్యులంతా ఒక మాదిరికరమైన కుటుంబంగా ఉంటూ పరిచర్యలో పాల్గొంటూ ప్రమాదాలను గుర్తిస్తూ ప్రేమిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ మన కుటుంబాలకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.